హాయ్ అండి, నమస్తే. ఇదో నేను చేపల పులుసు చేసుకున్నామండి. చేపల పులుసు దీనితో పాటు చేపల ఫ్రై రెండు చేసుకున్నాము. ఒకటేసారి మేము మూడున్నర కిలో చేపలు తెచ్చుకున్నాం కదా, తెచ్చుకున్నామండి. ఇదో చేపల పులుసు, చేపల ఫ్రై. దీనికి కాంబినేషన్గా రోటి చేసుకోవాలి. చేపలలోకి రోటి అయితేనే చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్ అదే అండి. అందుకు మేము రోటి చేపల ఫ్రై రెండు చేసుకున్నాము. ఇదో మూడున్నర కిలో చేపలు, ఇదో ఫ్రెష్ చేపలండి. ఇవి ఏటికాడ పట్టుకొచ్చిన చేపలు. అక్కడ వాళ్ళు బాగా నీట్గా చేసి ఇచ్చారు వాళ్ళే. చాలా బాగున్నాయి ఫ్రెష్ చేపలు కాబట్టి. తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానికి అంత కారం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక నాలుగు స్పూన్ల కారము, కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, చికెన్ మసాలా, దాంట్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. కొంచెం ఫ్రైకి బాగుంటుందని కార్న్ఫ్లోరు. మీ కాడ బ్రెడ్వి స్లైసెస్ కూడా దాన్ని కూడా పొడిలాగా చేసేసుకుంటే కూడా ఫ్రైకి చాలా బాగుంటుంది. తర్వాత ఫైనల్గా నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నూనె కూడా వేయాలి. నూనె వేసి అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇంకా గట్టిగా ముద్దలా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. కొన్ని వాటర్ పోసుకున్న తర్వాత ఆ చేపలకంతా మసాలాను పట్టించి బాగా అన్ని చేపలకంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత నేను చేతితో అంతా ఎంత బాగా కలుపుకుంటానో అది అలా కలపడంలో ఆ మసాలా అనేది అన్ని దాంట్లకు బాగా పట్టుకుంటుందండి కారం. తర్వాత ఒక గంట సేపు అలాగే పెట్టాలి. ఒక గంట సేపు అలా పెట్టుకున్న తర్వాత అయితే దాంట్లో ఉన్న ఉప్పు, కారం, మసాలా అంతా చేపలు అనేది బాగా పీల్చుకుంటుంది. ఇవి చేపలు వచ్చేసి పులుసు చేపలు అంటారండి. ఇవి ఇవైతే బాగా టేస్ట్ ఉంటాయి. మన ఉప్పు కారం అనేది బాగా పీల్చుకుంటుంది ఈ పులుసు చేపలు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వీటిని చిన్న మంట మీద, స్లో మంట మీద వేయించుకోవాలి. లేదంటే మధ్యలో కాలదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని నిదానంగా స్లో మంట పెట్టుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మేము చేపల పులుసు కూడా చేసుకున్నాము. ఏమంటే మేము చేపల పులుసుది వీడియో పెట్టలేదు. ఈసారి ఈసారి కంపల్సరీగా నేను వీడియో చేసి పెడతాను మీకు అందరి కోసం. ఇంకా అవి రెండు పెట్టుకొని దాని కాంబినేషన్గా రోటి చేసుకొని రెండు కలుపుకొని తింటుంటే ఆ చేప టేస్టే వేరు, దాని రుచే వేరండి. మాకైతే చాలా బాగా నచ్చింది, బాగా టేస్ట్ కూడా ఉంది, బాగున్నాయండి. మాకైతే చాలా రుచి కూడా ఉంది. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసి చేసుకోనండి. మీకు ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో కామెంట్ కూడా పెట్టండి. Thanks.